మనిషి జీవితం అంటే కేవలం జీవించడమే కాదు, అది విలువలతో, ధర్మంతో, సత్యంతో జీవించడమే అసలైన జీవితం. సమాజంలో సత్యాన్ని, న్యాయాన్ని, శాంతిని స్థాపించడానికి ప్రతి మనిషి తన స్థాయిలో కృషి చేయాలి. ఇది ఒక్క యోగులకి, సాధువులకి మాత్రమే కాదు, ప్రతి వ్యక్తికి వర్తించే విధిగా ఉంటుంది. ఇదే ధర్మ సంస్థాపన. ధర్మం అంటే ఏమిటి? ధర్మం అనేది సనాతన భారతీయ తత్వశాస్త్రంలో అత్యంత విలువైన భావన. ఇది కేవలం ధార్మిక కర్మలు లేదా పూజాపాఠాలు కాదు. ధర్మం అంటే నీతిని, నిజాయితీని, కర్తవ్యాన్ని, మంచితనాన్ని కొనసాగించడమే. ఒక మనిషిగా, ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక పౌరుడిగా మనం చేసే సజ్జన కార్యాలు, బాధ్యతాయుతమైన చర్యలే ధర్మంగా పరిగణించబడతాయి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా అంటాడు: ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని స్థాపించేందుకు నేను యుగం తర్వాత యుగం వస్తాను. ఈ మాటలు మనకెందుకు వర్తిస్తాయి అంటే మనం కూడా ధర్మాన్ని నిలబెట్టడానికి కృషి చేయాల్సిన అవసరం ఉందని సంకేతం. ధర్మ సంస్థాపనలో వ్యక్తిగత పాత్ర. పాజిటివ్ మైండ్ అంటే కేవలం సంతోషంగా ఉండడమే కాదు, ఇతరులకు కూడా మంచి జరగాలి అనే ఆలోచనతో ఉండడమే. మన చుట్టూ జరిగే అన్యాయాన్ని, దుర్మార్గాన్ని చూస్తూ నిశ్శబ్దంగా ఉండటం కాదు, అత్యవసరమైన స్థితిలో ధర్మానికి తగినపటే స్పందించడమే ధర్మ సంస్థాపన. నిత్యజీవితంలో మనం అనుసరించవలసిన కొన్ని ధర్మపరమైన విలువలు: సత్యం మాట్లాడడం, బాధ్యతాయుతంగా ఉద్యోగాన్ని నిర్వహించడం, ఇతరులను హింసించకుండా జీవించడం, పరిసరాలను శుభ్రంగా ఉంచడం, పిల్లలలో మంచి విలువలు బోధించడం, సామాజిక న్యాయాన్ని గౌరవించడం. ధర్మాన్ని నిలబెట్టడం ఎలా సాధ్యమవుతుంది? తనంతట తానే మొదలవ్వాలి. ధర్మాన్ని సమాజంలో స్థాపించాలంటే మనం ముందుగా ఆ విలువలను పాటించాలి. మన మాటల్లో, మన నడవడికలో నైతికత ఉండాలి. మంచి మనస్తత్వం కలిగి ఉండాలి. సహనంగా, ప్రేమగా, ధైర్యంగా ఉండటం ధర్మస్థాపనకు మార్గం. నిస్వార్థ సేవ చేయాలి. ఎటువంటి ఆశ లేకుండా చేసే సేవే ధర్మాన్ని నిలబెట్టే అసలైన మార్గం. బాధితుల పక్షాన నిలవాలి. అన్యాయం జరుగుతున్నప్పుడు మౌనంగా ఉండకూడదు. చిన్న స్థాయిలోనైనా సత్యపక్షాన నిలబడాలి. ధర్మం స్థాపితమైతే పాజిటివ్ మైండ్ ఎలా అభివృద్ధి అవుతుంది? శాంతియుత సమాజం ఏర్పడుతుంది. పరిశుభ్రత, సహకారం, సేవాభావం పెరుగుతుంది. ప్రతి వ్యక్తిలో నైతికత పెరుగుతుంది. పెద్దలు నైతిక మార్గంలో నడిచితే చిన్నవారికి స్ఫూర్తి అవుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇది పాజిటివ్ మైండ్కు ప్రథమ నియమం. ఒక సత్యవంతుడు నిద్రపోతున్నప్పుడు ఎంత ప్రశాంతంగా నిద్రపోతాడో, అది పాజిటివ్ జీవితానికి అద్భుత ఉదాహరణ. ఉదాహరణలు: రాముడు ధర్మానికి జీవంగా నిలిచిన పరిపూర్ణ అవతారుడు. ఆయన్ని ధర్మ పరిపాలకుడు అని పిలుస్తారు. గాంధీ గారు సత్యాగ్రహంతో ధర్మబద్ధమైన మార్గంలో దేశాన్ని చైతన్యపరిచారు. అన్నమయ్య, తుకారాం, మీరాబాయి వంటి భక్తులు కూడా ధర్మ సంస్థాపనకు తమ జీవితాన్ని అంకితం చేశారు.
ధర్మాన్ని నిలబెట్టడం అంటే సమాజాన్ని మంచిదిగా మలచడం. మన ఆలోచనలు, మాటలు, చర్యలు అన్ని నైతికతను, ప్రేమను, సేవాభావాన్ని కలిగి ఉంటే మన జీవితంలో నిజమైన ధర్మ సంస్థాపన జరుగుతుంది. ఇది ఒక పెద్ద ఉద్యమంగా కాకపోయినా, ప్రతి చిన్న మంచి చర్య, ప్రతి సత్యమయమైన మాట కూడా ధర్మానికి ఒక ఇటుకవలె పనిచేస్తుంది. నీ చేతిలో ఉన్న చిన్న మంచి పని కూడా ఎవరికైనా వెలుగును చిమ్మగలదు. అదే నిజమైన ధర్మ సంస్థాపన.